నమస్తే, నా పేరు తన్నీరు శ్రీనివాసులు, AP01NEWS Guttidurgam పత్రికా ఎడిటర్ కూడా. మరి వివరాలకు వెళ్తే, మరి ప్రతి ఒక్కరి జీవితం ఒక నాటకంలో ఉండేటువంటి ఒక పాత్ర లాంటిది. కీచకుడైనా, యముడైనా, ఇంద్రుడైనా, దేవేంద్రుడైనా, మరి విష్ణువైనా, బ్రహ్మ అయినా, శివుడైనా అందరి పాత్రలు ఉన్నట్లే మనిషిలోనేటువంటి కోరికలకి తగ్గట్టుగానే ఆ శరీరము పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు ఎన్నో నాటకాలలో తన యొక్క పాత్రను పోషించి జీవితం అనేటువంటి రణరంగములో మరి ఎన్నో పాత్రలను కొనసాగిస్తూ అందరికీ ఆప్తుడుగా, సమాజంలో ప్రేక్షకుడుగా ఉండకుండా తన యొక్క జీవితాన్ని 10 మంది చెప్పుకునే విధంగా, 10 మందికి తెలిసే విధంగా ఏదో ఒక రంగంలో తాను ప్రయోజకుడయ్యి అందరి నోటిలో నాలుకలాగా, కంటి చూపులో మంచిలాగా, వినేటువంటి పదాలు వింపుగాను ఆనందంగాను విల్లి విరిసేలా ప్రతి ఒక్కరూ జీవితాన్ని పాలు పంచుకోవాలి, అమృతమయ్యి ఉండాలి. ఆనాడు నీవు రాలిపోయినను కానీ, అంటే ఒక పువ్వు రాలిపోయినను కానీ ఫలానా పువ్వు అని చెప్పుకునేటువంటి స్థితికి మనం ఎదగాలి. అటువంటి జీవితాన్ని మనం కొనసాగించడానికి ప్రతి ఒక్కరు కూడా ఇప్పటి నుంచే నా ధ్యేయాన్ని పాలు పంచుకోండి. ఒక వ్యక్తిగా మీ పేరు సమాజం.